ఇరాన్ అణు లక్ష్యాలను దెబ్బతీసేందుకు ఆపరేషన్ రైజింగ్ లయన్ను ప్రారంభించినట్లు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తెలిపారు. ఈ మేరకు ఆయన ఒక వీడియో సందేశాన్ని విడుదల చేశారు. తమ మనుగడకు సవాల్గా మారిన ఇరాన్ ముప్పును తిప్పికొట్టేందుకే సైనిక చర్య చేపట్టినట్లు చెప్పారు. ముప్పు పూర్తిగా తొలగించేంత వరకు ఈ ఆపరేషన్ కొనసాగుతుందన్నారు. ఇటీవలి కాలంలో ఇరాన్ పెద్ద మొత్తంలో శుద్ధి చేసిన యురేనియంను ఉత్పత్తి చేసిందని, దానితో 9 అణుబాంబులు తయారు చేయొచ్చని నెతన్యాహు వెల్లడించారు. ఇరాన్ను ఇప్పుడు ఆపకపోతే అణ్వాయుధాలను తయారు చేస్తుందన్నారు. అది ఇజ్రాయెల్కు పెను ప్రమాదంగా పరిణమిస్తుందని, నాజీ హోలోకాస్ట్ నుంచి తాము పాఠాలు నేర్చుకున్నామని నెతన్యాహు తెలిపారు. అందుకే ఇరాన్ బెదిరింపులకు ప్రతిచర్య చేపట్టినట్లు చెప్పారు. నతాంజ్లోని అణుశుద్ధి కేంద్రం అణ్వాయుధాల అభివృద్ధి కోసం పనిచేస్తున్న శాస్త్రవేత్తలను లక్ష్యంగా దాడులు చేసినట్లు చెప్పారు. టెహ్రాన్ బాలిస్టిక్ క్షిపణి కేంద్రాన్ని ధ్వంసం చేసినట్లు ఇజ్రాయెల్ ప్రధాని చెప్పారు. గతంలో ఇరాన్, దాని మిత్రదేశాలు కలిసి తమపై దాడికి విఫలయత్నం చేశాయని, ఇప్పుడు మరో కొత్త ప్లాన్ సిద్ధం చేస్తున్నాయని ఆయన ఆరోపించారు. తమ పోరాటం ఇరాన్ నియంతృత్వ పాలనపైనే గాని ప్రజలపై కాదని నెతన్యాహు స్పష్టం చేశారు.